మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ చూసినట్లయితే మనకి మొదటి అప్డేట్ వచ్చేసరికి మెగా డిఎస్సిలో ఎంపికైన టీచర్లకు ఈ నెల ఇరవై ఐదున నియామక పత్రాలు అందచేయనున్న కార్యక్రమానికి రావాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఆహ్వానించిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అంటూ ఇక్కడ మనకి మెయిన్గా పబ్లిష్ చేస్తున్నారు. డిఎస్సి నియామక పత్రాలు అందజేసే కార్యక్రమానికి రండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మంత్రి లోకేష్ ఆహ్వానం అంటూ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను అసెంబ్లీలోని ఆయన ఛాంబర్లో విద్యా IT శాఖ మంత్రి లోకేష్ సోమవారం మర్యాదపూర్వకంగా కలుసుకున్నారంటూ దీనికి సంబంధించి ఆర్టికల్ అంతా కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి అమరావతి వెన్యూకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఏ జిల్లా వాళ్ళకి సంబంధించి ఏ గేట్ నుంచి ఎంట్రీ ఉండబోతుంది ఏంటనేది మనకి ఒక రోడ్ మ్యాప్లా తయారు చేస్తున్నారు. కంప్లీట్గా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది, చెక్ చేయొచ్చు. ఎన్ నైన్ రోడ్డుకు ఆనుకునే విధంగా రెండు ఎంట్రీ గేట్లు అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఏ జిల్లా వాళ్ళకి సంబంధించి ఎక్కడెక్కడ కేటాయించారనే వివరాలను కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఫస్ట్ వచ్చేసరికి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి గేట్ నెంబర్ వన్ నుంచి ఎంట్రీ అన్న టైప్లో ఇక్కడ మనకి ఇచ్చున్నారు. నెక్స్ట్ రెండవ గేట్ నుంచి విజయనగరం జిల్లాకు సంబంధించి, నెక్స్ట్ మూడవ గేట్ నుంచి విశాఖపట్నం జిల్లా అభ్యర్థులకు సంబంధించి, నెక్స్ట్ నాలుగవ గేటుకి సంబంధించి మనం చూసినట్లయితే కృష్ణా జిల్లాకు సంబంధించి, నెక్స్ట్ ఐదవ గేట్ ఆరవ గేట్ నుంచి వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన ఎంట్రీ గేట్ అనేది, నెక్స్ట్ ఏడవ గేట్ అనేది ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి, నెక్స్ట్ ఎనిమిదవ ఎంట్రీ గేట్ అనేది ప్రకాశం జిల్లాకు సంబంధించి, ప్రకాశం నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎంట్రీ ఎయిట్ అన్న టైప్లో మనకి ఇక్కడ ఇచ్చున్నారు. నెక్స్ట్ ఎంట్రీ గేట్ నైన్ వచ్చేసరికి గుంటూరు జిల్లాకు సంబంధించి, తొమ్మిది అదేవిధంగా పది గేట్లు కూడా గుంటూరు జిల్లాకు సంబంధించి చూపిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ పదకొండవ గేట్ వచ్చేసరికి అనంతపురం జిల్లాకు సంబంధించి, ఇక మధ్యలో డయాస్ అయితే ఉంది. ఇక అన్ని జిల్లాలను కలిపే విధంగా ర్యాంపులు కూడా ఏర్పాటు చేసినట్లు మనకి ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇక మనకి పన్నెండవ గేట్ వచ్చేసరికి పన్నెండవ గేట్ కర్నూలు జిల్లాకు సంబంధించిన ఎంట్రీ గేట్ కింద ఉంది. నెక్స్ట్ పదమూడు పన్నెండు కూడా కర్నూలు జిల్లాకు సంబంధించినవే. నెక్స్ట్ కడప జిల్లాకు సంబంధించి మనం చూసినట్లయితే పదిహేనవ గేట్ అనేది కడప జిల్లాకు సంబంధించి, ఇక పదహారవ ఎంట్రీ గేట్ అనేది చిత్తూరు జిల్లాకు సంబంధించి ఉన్నట్లు, ఇక పదిహేడుకు సంబంధించి ఒక స్పెషల్ ఎంట్రీ గేట్ ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ క్లారిటీగా రోడ్ మ్యాప్ ఏదైతే ఉందో ఈ రోడ్ మ్యాప్లో మనకి క్లారిటీగా కనిపిస్తుంది. కంప్లీట్ పీడిఎఫ్ అంతా కూడా RamRamesh productions Telegram గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి కూడా కంప్లీట్గా చెక్ చేసుకోవచ్చు. ఎంతమందికి సీటింగ్ ఉంది ఏంటనేది కూడా మనకి ఇక్కడ క్లారిటీగా రోడ్ మ్యాప్లో మెన్షన్ చేశారు. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి డిఎస్సి ఉపాధ్యాయ అభ్యర్థులకు ఇరవై ఐదున నియామక పత్రాలు అందజేత అంటూ ఇక్కడ మనకి వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి న్యూస్ ఆర్టికల్లో రావడం జరిగింది. ఆల్రెడీ పదమూడు జిల్లాల అభ్యర్థులకు సంబంధించి కూడా ఫోన్ కాల్స్ ద్వారా వ్యక్తిగతంగా కూడా సమాచారం అయితే అందుతుంది. మీరు ఏ రోజు ఎక్కడ రిపోర్ట్ చేయాలి, మిమ్మల్ని ఏ రోజు ఎక్కడి నుంచి బస్సులో విజయవాడకి తీసుకువస్తారు, ఈ కంప్లీట్ సమాచారం అంతా కూడా వ్యక్తిగతంగా మీకు కాల్ చేసి ఈ పాటికి అందించి ఉంటారు.
ఈ కార్యక్రమం అనేది ఇరవై ఐదవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉంటారో వాళ్ళకి కంపల్సరీగా ఇరవై నాలుగవ తారీఖున ట్రావెలింగ్ అయితే ఉంటుంది. ఆ ట్రావెలింగ్కి అనుగుణంగా అకామిడేషన్కి సంబంధించి కానివ్వండి, ఫుడ్కి సంబంధించిన కానివ్వండి, అవన్నీ కూడా ఏర్పాట్లు అధికారులు చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పదమూడు జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులకి డియో ఆఫీసుల నుంచి కాల్స్ అయితే వస్తాయి. కాల్స్ వచ్చి మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి ఏంటనే వివరాలను కూడా వాళ్ళు క్లారిటీగా తెలియజేస్తారు. దాంతోపాటుగా ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానివ్వండి, మెడికల్ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి సంబంధించి కానివ్వండి, పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలకి, అదేవిధంగా అనారోగ్య కారణంగా ఆసుపత్రుల్లో చేరిన వారికి సంబంధించి ముందస్తు అనుమతిపై మినహాయింపు ఉంటుందని ఎవరైతే ఈ రకంగా ఇబ్బంది పడే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా డియో ఆఫీస్ని సంప్రదించండి. వారికి ముందస్తుగా వాళ్ళు చెప్పడం వల్ల మినహాయింపు అయితే ఇస్తారు. దాంతోపాటుగా ఎవరైతే క్యాండిడేట్ క్యాండిడేట్తో పాటుగా ఎవరినైతే తీసుకువెళ్తున్నారో వారికి సంబంధించిన ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటుగా మీ ఒరిజినల్ ఐడి కార్డ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, Aadhaar card, voter I D card, ఏదో ఒక ఒరిజినల్ ఐడి కార్డ్ అనేది క్యాండిడేట్తో పాటుగా క్యాండిడేట్ కూడా ఎవరైతే ఉంటున్నారో వారికి సంబంధించి కూడా తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చున్నారు. అభ్యర్థితో పాటుగా అభ్యర్థి సహాయకుడికి సంబంధించిన పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో వాళ్ళు ఇక్కడ టెంపరీగా ఒక ఐడి కార్డ్ని డిజైన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీకు అవసరమైన వ్యక్తిగత సామాగ్రి మీరే తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ఇచ్చున్నారు. ఇక్కడ పిల్లోస్ కానివ్వండి, బెడ్షీట్లు కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, మీకు అవసరమైన సామాగ్రి అంతా మీరే సమకూర్చుకుని తెచ్చుకోవాలని చెప్పేసి ఇచ్చున్నారు. అయితే వన్ డేలో ఏ రకంగానైనా అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే గైస్, ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా అందుతూనే ఉంటుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.